Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్లే ముందు మీ అందరితో ఒక విషయం చెప్పాలి. అదేమిటంటే ఇక్కడ కనబడుతున్న వ్యక్తి పేరు వంశీ సాగర్, కొత్తగూడెం నుంచి. ఫ్రెండ్స్, ఇతను మన సబ్స్క్రైబర్. ఫ్రెండ్స్, ఇతను cricket ద్వారా మనీ అనేది ఏ విధంగా సంపాదించాలి అన్న వీడియోని చూసి రెండు లక్షల రూపాయలు అనేది సంపాదించుకోవడం జరిగింది. అవును ఫ్రెండ్స్, అక్షరాల టూ ల్యాక్ రూపీస్ అనేది Dream eleven అనే అప్లికేషన్ ద్వారా వంశీ సంపాదించుకోవడం జరిగింది. మీకు ఇంకా నమ్మబుద్ధి కాలేదంటే డిస్క్రిప్షన్లో వంశీ మొబైల్ నంబర్ ఉంది, మీరు కావాలంటే వంశీకి కూడా ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఇలా వంశీ ఒక్కరే కాదు ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు. ఐదు, పది, పదహైదు, ఇరవై, యాభై, డెబ్బై ఐదు వేలు వరకు మనీ అనేది earn చేసుకున్నారు. ఇలా మీరు కూడా మనీ అనేది earn చేయాలనే ఉద్దేశంతోనే మీకు వంశీని చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో కూడా cricket ద్వారా మనీ అనేది earn చేసే ఒక మంచి సైట్ గురించి మన అశోక్ చెప్తారు. ఫ్రెండ్స్, ఇది ఒక సైట్, అంటే ఇది ఒక కొత్త సైట్. ఇందులో మీరు లక్షలైతే సంపాదించలేరు, కానీ వేలల్లో అమౌంట్ మాత్రం సంపాదించుకోవచ్చు. ఇంతకుముందు ఉన్న ఈ Dream eleven అనే అప్లికేషన్ కొద్దిగా పాపులారిటీ తెచ్చుకునే లోపు ఇందులో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని అప్డేట్ చేశారు. సో మనం ఇందులో అమౌంట్ అనేది ఎక్కువగా earn చేయలేకపోతున్నాం, కొద్దిగా కష్టంగా ఉంది. సో మీకు అశోక్ ఒక మంచి సైట్ అనేది తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఒక సైట్, అప్లికేషన్ అయితే మాత్రం కాదు. కానీ కొంతమంది ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఈ సైట్ని మేము అప్లికేషన్గా మార్చేశాము. సో డిస్క్రిప్షన్లో రెండు లింకులు ఉన్నాయి, ఒకటి సైట్, ఇంకోటి అప్లికేషన్ది. మీకు ఏది సులువుగా ఉంటుందో, ఏది ఈజీగా ఉంటుందో దాన్ని మీరు ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోని అశోక్ కంటిన్యూ చేస్తారు.
Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు అశోక్. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు Dream eleven లాగే ఉండే మరొక వెబ్సైట్, fantasy cricket వెబ్సైట్ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. Dream eleven లాంటిది మరొకటి ఎందుకు నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నానంటే, ఇంతకు ముందు Dream లెవెన్ని మన Chittoor Android Boysలో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు వాడికి చాలామంది సబ్స్క్రైబర్స్ అనేది పెరిగిన తర్వాత వాడు రూల్స్ అన్ని చేంజ్ చేసేసి బోనస్ అమౌంట్ని రెండు వందల యాభై నుంచి వంద రూపాయలకి తగ్గించాడు. అదే కాకుండా దానిని అన్ని మ్యాచ్ల్లో యూజ్ చేయకుండా చాలా నిబంధనలు అనేవి పెట్టాడు. సో వాడి కొమ్ములు విరవడానికని చాలా వెబ్సైట్లు వచ్చాయి ఫ్రెండ్స్. అందులో నేను ఒక మంచి వెబ్సైట్ని ఎన్నుకొని దానిని మాత్రం మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ దీనిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే, మీరు ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయకుండా ఇందులో డబ్బులు అనేవి సంపాదించవచ్చు ఫ్రెండ్స్. సో అది ఎలాగో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. మీకు అర్థమయ్యేలా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఓకేనా? మీకు ఈ వెబ్సైట్ తాలూకా లింక్ వచ్చేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా నా వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు మేజర్గా ఏదైనా డౌట్ ఉన్నప్పుడు నాకు వాట్సాప్లో సంప్రదించండి. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ వెబ్సైట్ నేమ్ వచ్చేసి స్పోర్ట్స్ ఎరీనా. ఇది ఒక fantasy cricket వెబ్సైట్. అది Dream eleven ఆడే వాళ్ళందరికీ అయితే తొందరగా అర్థమవుతుంది, మిగిలిన వాళ్ళు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను ఒక్కొక్కటిగా చెప్తాను. సో ఈ వీడియోలో ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని మీరు క్లిక్ చేసినట్లయితే నేరుగా ఆ వెబ్సైట్కి వెళ్తారు. ఆ వెబ్సైట్ ఏ విధంగా ఓపెన్ అవుతుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళగానే ఈ వెబ్సైట్ అనేది ఈ విధంగా ఒక చిన్న యాడ్తో డిస్ప్లే అవుతుంది. ఈ యాడ్ని ఇక్కడ ఇంటూ మార్క్ అని కనిపిస్తుంది కదా, ఈ ఇంటూ మార్క్ పైన క్లిక్ చేస్తే ఆ యాడ్ అనేది వెళ్ళిపోయి మీకు వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇక్కడ టాప్లో గమనించినట్లయితే రిజిస్టర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ రిజిస్టర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినప్పుడు మీరు ఈ వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వడానికి ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ అప్లికేషన్ ఫామ్ చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. టాప్లో నేమ్ అని ఉన్నది కదా, అక్కడ మీ నేమ్ని ఇవ్వండి. కింద మీ ఈమెయిల్ ఐడి, తర్వాత పాస్వర్డ్ అని అడిగింది కదా, మీరు ఈ వెబ్సైట్ ఓపెన్ చేయడానికి, అదే మీ ఐడి ఓపెన్ చేసుకోవడానికి మీరు ఏ పాస్వర్డ్ అయితే పెట్టుకుంటున్నారో అక్కడ ఆ పాస్వర్డ్ దాన్నే మళ్ళీ రీ ఎంటర్ చేయండి. తర్వాత వచ్చేసి మీ టీమ్ నేమ్ ఫ్రెండ్స్. మీ టీమ్ నేమ్ ఏంటంటే, మీరు ఒక టీం పెట్టుకొని ఆడతారు కదా, దానికి ఒక నేమ్ పెట్టుకోండి. నాది వచ్చేసి రైడర్స్, రైడర్స్ అని ఉంటుంది. మీకు ఏదో ఏ నేమ్ ఇంట్రెస్ట్గా ఉంటే ఆ నేమ్ పెట్టుకోండి. మీరు ఇక్కడ చూడండి Referral coad, ఇదే ఇక్కడ మెయిన్ ఫ్రెండ్స్. ఈ Referral coad ఎంటర్ చేస్తేనే మీకు జాయినింగ్ అమౌంట్ అనేది వస్తుంది, ఓకేనా. ఈ Referral coad వచ్చేసి A S H O K Ashok nine seven nine E nine. ఇది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అట్ the same time మీకు ఇక్కడ పక్కన స్క్రీన్ పై కూడా కనిపిస్తుంది. ఇక లాస్ట్లో వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసి కింద ఎల్లో కలర్లో ఉన్న సైన్ అప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సైన్ అప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇదేంటంటే ఫ్రెండ్స్, మీ ఈమెయిల్ ఐడికి ఒక వెరిఫికేషన్ కోడ్ అనేది ఈ వెబ్సైట్ పంపిస్తుంది. అప్పుడు మీరు ఏ ఈమెయిల్ అయితే అక్కడ ఎంటర్ చేశారో ఆ ఈమెయిల్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినప్పుడు మీకు చూడండి, నా ఈమెయిల్ ఓపెన్ చేసినప్పుడు sports arena, welcome to sports arena అని చెప్పి స్టార్టింగ్లో ఒక మెయిల్ ఉన్నది కదా, ఇలాగే మీకు ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ని ఓపెన్ చేసినప్పుడు చూడండి, ఈమెయిల్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఒక ఫోర్ డిజిట్స్ కోడ్, మీరు చూడండి ఇక్కడ నాకు ఫోర్ డిజిట్స్ కోడ్ కోడ్ వచ్చింది కదా. ఈ కోడ్ని తీసుకెళ్ళి ఇక్కడ ఈమెయిల్ వెరిఫికేషన్ దగ్గర ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ అయిన ఆప్షన్ పైన క్లిక్ చేసిన తరువాత ఏం చేయాలనేది మీకు డైరెక్ట్గా నా అకౌంట్ ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇది నా అకౌంట్. మీరు ఎప్పుడైతే ఈ విధంగా చేస్తారో మీకు అకౌంట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక టాప్లో గమనించినట్లయితే ఆర్ఎస్ త్రీ ఎయిటీ సెవెన్ అని ఉంది కదా, మీకు అక్కడ అంత ఉండదు ఫ్రెండ్స్, మీకు జీరో అనేది చూపిస్తుంది. ఎందుకంటే ఇంకా మీ వెరిఫికేషన్ అనేది పూర్తి కాలేదు. ఇక్కడ టాప్లో గమనించండి, పాన్ బ్యాంక్ అని ఉన్నది కదా, దానిపైన ఒక్కసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు వెరిఫై your account అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉన్నాయి. మొదటిది వచ్చేసి మొబైల్ ఈమెయిల్ వెరిఫికేషన్, రెండోది పాన్ కార్డ్ వెరిఫికేషన్, మూడోది వచ్చేసి బ్యాంక్ డీటెయిల్స్ వెరిఫికేషన్. మొదటి దానిపైన మనం క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మీకు మీ ఈమెయిల్ ఐడి ఇక్కడ వెరిఫైడ్ అని చూపిస్తుంది, కానీ ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది వెరిఫై అవ్వదు. అక్కడ enter your mobile and get O T P అనే ఒక ఆప్షన్ వస్తుంది. అక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన వెంటనే మీ అకౌంట్ అనేది విత్ ఇన్ సెకండ్స్లో యాక్టివేట్ అయిపోయి యాభై రూపాయల బోనస్ అమౌంట్ అనేది ఇక్కడ టాప్లో చూసారా ఆర్ఎస్ రూపీస్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ యాభై రూపాయల బోనస్ అనేది మీ అకౌంట్లో యాడ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మీరు చేయవలసిన పని పాన్ కార్డ్ వెరిఫికేషన్. ఇక్కడ పాన్ కార్డ్ వెరిఫికేషన్ అనే దానిపైన క్లిక్ చేస్తే మీకు పాన్ కార్డ్ డీటెయిల్స్ వస్తాయి. ఈ విధంగా చూడండి, నా పాన్ కార్డ్, దాని నా name, PAN card number, date of birth and state ఇచ్చేయండి. మూడోది వచ్చేసి బ్యాంక్ డీటెయిల్స్. బ్యాంక్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. బ్యాంక్ డీటెయిల్స్ దగ్గర కూడా మీకు name, bank name, account number, I F S C code ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత మీరు మళ్ళీ స్టార్టింగ్లో టాప్లో చూసారా స్పోర్ట్స్ ఎరీనా అనే ఉంది కదా, ఈ ఐకాన్ పైన క్లిక్ చేయగానే మీకు హోమ్ పేజ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఆ సమయానికి మీకు మూ యాభై రూపాయల బోనస్ అనేది మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ వెబ్సైట్లో మీరు మీ పాన్ కార్డ్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ వెరిఫై చేయకుండానే జస్ట్ మీ mobile number and email I D ఈ రెండు వెరిఫై చేసేసరికి మీ అకౌంట్లో యాభై రూపాయల బోనస్ అనేది ఉంటుంది. ఓకే, దీన్ని యూజ్ చేసుకొని నేను డబ్బులు ఇంకా ఎక్కువ ఎలా సంపాదించాలనేది ఫైనల్గా చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఉన్న మరికొన్ని ఆప్షన్స్ నేను వివరించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి Referral coad అని ఉన్నది కదా ఫ్రెండ్స్, ఈ Referral coad అనే దానిపైన క్లిక్ చేస్తే మీకు ఒక ఆప్షన్ వస్తుంది. ఈ సైట్లో ఉన్న చిన్న మైనస్ ఇదే, మీ Referral coad ఏందనేది క్లియర్ స్ట్రైట్గా ఇందులో చూపించదు. ఇక్కడ బాక్స్ పైన మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసిన తరువాత సెండ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా పక్కన రెడ్ కలర్లో, ఈ సెండ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ Referral coad అనేది మీ ఈమెయిల్ ఐడికి వచ్చి చేరుతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రైడర్స్ త్రిబుల్ నైన్ అని ఉన్నది కదా, ఇది నా టీమ్ నేమ్ ఫ్రెండ్స్, మీ టీమ్ నేమ్ కూడా ఇక్కడ ఈ విధంగా చూపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసినప్పుడు చూడండి, మీకు edit profile, change password, finance, logout ఈ నాలుగు ఆప్షన్స్ అనేవి మీకు చూపిస్తుంది. ఎడిట్ ప్రొఫైల్ అనే దగ్గర మీ ప్రొఫైల్ని మార్చుకోవచ్చు, అంటే మీ నేమ్ కానీ ఈమెయిల్ కానీ ఏదైనా మార్చుకోవచ్చు. ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ అంటే మీరు ఇందులోకి లాగిన్ అవ్వడానికి ఒక పాస్వర్డ్ పెట్టుకున్నారు కదా, ఆ పాస్వర్డ్ మార్చుకునేది. ఈ రెండు కామన్గా ఉంటాయి. ఇక్కడ ఫైనాన్స్ అని ఉంది కదా, దీని గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ఫైనాన్స్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు నాలుగు ఆప్షన్స్ అనేవి కనిపిస్తున్నాయి. Deposit, withdraw, winning history and transaction history. ఇదేంటంటే మీరు ఇందులో డబ్బులు వేయాలనుకున్నప్పుడు డిపాజిట్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మీరు amount, name, email I D, phone number ఇచ్చేసి వేయొచ్చు. విత్డ్రాల్ దగ్గర క్లిక్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, విత్డ్రాల్స్ అని ఉంది కదా, ఇక్కడ అమౌంట్ అనేది వేసేసి విత్డ్రా పైన క్లిక్ చేస్తే విత్డ్రా అయిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి విన్నింగ్ హిస్టరీ. మీరు ఏదైనా మ్యాచ్ ప్లే చేసినప్పుడు ఎంత విన్ అయ్యారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఓకే చూడండి, నేను ఆల్రెడీ ఇందులో డబ్బులు అనేది earn చేశాను. ఎంత, ఒకసారి రెండు వందలు, ఒకసారి మూడు వందలు, ఒకసారి పదహారు, ఒకసారి ఇరవై, ఒకసారి పదహారు రూపాయలు. ఇది లాస్ట్గా ఎప్పుడంటే చూడండి, ఇక్కడ డేట్ కూడా మీరు గమనించవచ్చు, నాలుగో తారీఖు, మూడో తారీఖు, నాలుగో నెల, అంటే నిన్న మా నిన్న నేను earn చేశాను. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మీకు అంతా అర్థమైపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ టాప్లో గమనించినట్లయితే మీరు ఆర్ఎస్ రూపీస్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, పైన నాకు వచ్చేసి ప్రమోషనల్ బ్యాలెన్స్ అని ఉంది కదా, ఇదేంటంటే ఫ్రెండ్స్ని రిఫర్ చేయడం వల్ల వచ్చిన బ్యాలెన్స్. కిందది వచ్చేసి విన్నింగ్ అమౌంట్, నేను ఇందులో విన్ అయిన ద్వారా వచ్చిన అమౌంట్. ఇందులో ఎలా వస్తుంది, ఒక ఫ్రెండ్ని రిఫర్ చేయడం ద్వారా ఇరవై ఐదు రూపాయల అమౌంట్ అనేది వస్తుంది. తర్వాత మనకి లీగ్స్ జాయిన్ అవడం ద్వారా విన్నింగ్ అమౌంట్ అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడు నేను ఒక టీం క్రియేట్ చేసి ఇందులో టీం ఎలా జాయిన్ అవ్వాలని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందులో కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. మీకు హోమ్ పేజ్లోకి వెళ్ళగానే కింద ఆల్రెడీ నెక్స్ట్ మ్యాచ్ ఏదైతే జరగబోతుందో అది ఓపెన్ అయిపోయి డైరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి శ్రీలంక వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ జరగబోతుంది. దీనిలో టీం ఎలా క్రియేట్ చేసుకోవాలని చూపిస్తాను. ఈ స్టార్టింగ్ వికీ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ముగ్గురు ఉన్నారు, ఇందులో ఒకరిని మనం వికీ కింద పెట్టుకోవాలి. నేను వచ్చేసి రెహమాన్ పెడుతున్నాను. జస్ట్ ఇదేంటంటే మీకు చూపించడానికి ఒక టీం క్రియేట్ చేస్తున్నాను. బ్యాట్స్మెన్ మనం గరిష్టంగా ఐదుగురిని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు సబర్ రెహమాన్, నెక్స్ట్ వచ్చేసి తరంగా అసిల గుణరత్నే, నెక్స్ట్ ఇమ్రాన్ కైస్. బౌలర్లు వచ్చేసి షఫర్ రెహమాన్, తేజుల్ ఇస్లాం, లసిత్ మలింగా. ఇక చూడండి, ఎనిమిది మంది అయిపోయారు, ఇంకా ముగ్గురిని తీసుకోవాలి మనం. నేను షకీబుల్ హసన్, నెక్స్ట్ వచ్చేసి మహమ్మదుల్, ఇంకా ఒకరిని తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, తిషారా ఫెరారా. ఓకే, ఇప్పుడు కిందకి రండి. ఇక్కడ టీమ్ సేవ్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అడుగుతుంది. మీ టీమ్ నేమ్, క్యాప్టెన్ నేమ్ వచ్చేసి ఇక్కడ అడుగుతుంది. దానిపైన క్లిక్ చేసి మీరు ఈ వీళ్ళలో ఈ పదకొండు మందిలో ఎవరిని కెప్టెన్ కింద పెట్టాలనుకుంటున్నారో సెలెక్ట్ చేయండి. నేను వచ్చేసి సకీబుల్ హాసన్ని కెప్టెన్ కింద పెట్టాను. ఇక వైస్ కెప్టెన్ పైన సెలెక్ట్ చేయండి. మీరు నేను ఇక్కడ హసిల్ గుణరత్నే అనేవాడిని వైస్ కెప్టెన్ కింద పెట్టాను. కింద రెడ్ కలర్లో సేవ్ టీమ్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసిన వెంటనే ఓకే, చూసారు కదా, టీమ్ సేవ్ సక్సెస్ఫుల్లీ, ఓకే అనే దానిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ చూడండి, join leagues, my create leagues, free leagues అని ఇక్కడ చూపిస్తుంది. టాప్లో లీగ్స్ అనే ఒకటి చూపిస్తుంది. ఇక్కడ ప్రతి మ్యాచ్కి ఒక ఫ్రీ లీగ్ ఉంటుంది ఫ్రెండ్స్. దానిపైన క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ ఆల్రెడీ క్రీ ఎంట్రీ అనే దగ్గర ముప్పై మంది ఉంటారు. సైజ్ అంటే ముప్పై, ఎంతమంది ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు అని ముప్పై మంది పార్టిసిపేట్ చేయొచ్చు. ఆల్రెడీ ముప్పై మంది జాయిన్ అయిపోయారు. సో నేను లీగ్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. అంటే ఇవి మనీ ఇచ్చే లీగ్స్ ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ఆరు రూపాయలు పది మంది, యాభై రూపాయలు వచ్చేసి ప్రైజ్. ఇక్కడ ప్రైజ్ మనీస్ లిస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇందులో వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ రెండు వందల రూపాయలు, జస్ట్ పదకొండు రూపాయలతో జాయిన్ అవ్వండి. ఇందులో ఎన్ని టీమ్స్ ఉంటాయంటే యాభై యాభై టీమ్స్ ఉంటాయి. ఇప్పటికి ఇంకా ఇక్కడ ఎంట్రీ అంటే ఇరవై ఏడు మంది ఆల్రెడీ టీమ్స్ జాయిన్ అయిపోయారని అర్థం. జస్ట్ ఇందులో ఎలా జాయిన్ అవ్వాలనుకో చూపించడం కోసం ఒక టీం జాయిన్ చేస్తాను. ఆరు రూపాయల దాంట్లో జాయిన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ టీమ్ సెలెక్ట్ అని అడుగుతుంది కదా, ఒక టీం నేమ్ క్లిక్ చేయండి. ఇక్కడ అమౌంట్ వచ్చేసి ఆరు రూపాయలని చూపిస్తుంది. ఇక్కడ నా అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ చూపిస్తుంది. కంటిన్యూ పైన ఆప్షన్ పైన క్లిక్ చేయండి. చూసారు కదా, you have successfully join this league. Okay, అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ గ్రీన్ కలర్లో జాయిన్ అని వచ్చేసింది. ఒకవేళ ఇందులోనే మరొక టీంని మీరు మళ్ళీ చేయాలనుకుంటే ఇక్కడ చూడండి, ప్లస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా టాప్లో, దీనిపైన మరొకసారి క్లిక్ చేసినట్లయితే మీరు ఇదే మ్యాచ్లో రెండో టీంని అనేది క్రియేట్ చేసుకొని మీరు మళ్ళీ లీగ్ అనేది జాయిన్ అవ్వచ్చు. సేమ్ ఇక్కడ మళ్ళీ టీం క్రియేట్ చేసుకుంటారు, కింద సేవ్ అయిన ఆప్షన్ క్లిక్ చేస్తారు, మళ్ళీ మీరు లీగ్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మీరు సంప్రదించవచ్చు.
ఫ్రెండ్స్, నేను ఇందాక మీకు ఆల్రెడీ త్రీ హండ్రెడ్ ఒక దాంట్లో, టూ హండ్రెడ్ ఒక దాంట్లో విన్ అయ్యానని చెప్పాను కదా. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేవి ఆల్రెడీ నేను విత్డ్రా పెట్టాను. ఇది ఆల్రెడీ ఈ రోజే నా అకౌంట్కి వచ్చింది. మీకు కావాలంటే ఇక్కడ డేట్ అనేది గమనించవచ్చు, మూడు నాలుగు రెండు వేల పదిహేడు ఐదు వందల రూపాయలు అనేది నాకు ఈ సైట్ నుంచి డిపాజిట్ అయిందనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఈ దీనిలో డబ్బులు పెట్టకుండా డబ్బులు ఎలా earn చేయాలనే దాని గురించి ఒక విషయం చెప్తానని చెప్పాను కదా, చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి.
ఫస్ట్ మీరు email I D and ఫో ఫోన్ నెంబర్ ఈ రెండు వెరిఫై చేస్తే మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ బోనస్ అనేది ఇస్తున్నాడు. అంటే ఇప్పుడు మీకు మీరుగా అకౌంట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఏం లేదు ఫ్రెండ్స్, మాకు ఈమెయిల్ ఐడి క్రియేట్ చేయడానికి ఐదు నిమిషాలు పడుతుంది. మీ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ తీసుకొని ఆ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ పంపించేసేయండి. మీ మెయిన్ అకౌంట్ ఒకటి పెట్టుకోండి, దాని నుంచి రిఫరల్ అనేవి చేసుకోండి.
మీరు రోజుకి కనీసం నాలుగు రిఫరల్ చేయండి. జస్ట్ నాలుగు రిఫరల్ అంటే పది నిమిషాల పని. నాలుగు రిఫరల్కి వంద రూపాయలు అనేవి మీ అకౌంట్లోకి వస్తాయి. ఆ వంద రూపాయలతో ఒక మ్యాచ్ వేయండి, హండ్రెడ్ రూపీస్ మ్యాచ్ వేయండి, రెండు వందల రూపాయలు విన్నింగ్ ఉంటుంది. అంటే ప్రతి ఐపీఎల్కి రోజు ప్రతిరోజు మ్యాచ్ జరుగుతుంది. ప్రతి ఒక్క మ్యాచ్కి రెండు వందల రూపాయలు అనేది మీరు విన్ అవ్వడానికి ఇక్కడ అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, లాస్ట్గా వీడియో ముగించే ముందు మీకు రెండు విషయాలు చెప్పాలి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి రిజిస్ట్రేషన్ ఫెయిల్ అని వస్తుంది. సో దానివల్ల మీరు ఒక గంట లేదా రెండు గంటల తర్వాత మళ్ళీ తిరిగి ప్రయత్నించండి. రెండోది వచ్చేసి అప్పుడప్పుడు ఈమెయిల్కి వచ్చే వెరిఫికేషన్ కోడ్ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు లేట్ అవుతుంది. సో మీరు అది అక్కడే క్లిక్ చేసి కొంతసేపు మినిమైజ్ చేసి వదిలేయండి, ఏం కాదు, పది నిమిషాల తర్వాత మళ్ళీ ఎంటర్ చేయండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ ఐపీఎల్కి మీరు బాగా సంపాదించాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి వెబ్సైట్ ఏదైనా ఉంటే మీ ముందుకు తీసుకొస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.